వీటి పేరేమిటో చెప్పుకోండి చూద్దాం. ఇవి ఎంతమంది తిన్నారో కూడా కామెంట్ చేయండి, ఒక లైక్ చేయండి. నేనైతే చిన్నప్పుడు మోర్త అనే ఊరుంది, మా పిన్ని గారి ఇంటికి వెళ్ళేవాళ్ళం. మా చిన్నాన్న ఇన్ని కందికాయలు పీక్కొచ్చి ఇంటికాడ పడేస్తే మా పిన్ని పెద్ద మట్టి కుండలో పెట్టి ఉడకబెట్టి బియ్యం పడిలో పోసి పిల్లలందరి ముందు పెట్టేది. పిల్లలందరం చక్కగా కూర్చుని రౌండ్ అప్గా ఒలుసు తినేవాళ్ళం అన్నమాట. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి, పైగా ప్రోటీన్ కూడాను. నా ఫ్రెండు పావని తెచ్చిచ్చింది. నేను చిన్ననాటి రోజులకి వెళ్ళిపోయాను ఈ కందికాయలు చూడగానే. ఎంత బాగుంటాయో, ఎంత టేస్టీగా ఉంటాయో నమ్మండి. మరి మీరు కూడా దొరికితే ఎక్కడన్నా కందికాయలు మీరు కూడా ఇలా ఉడకబెట్టుకుని తిని చూడండి, అద్భుతంగా ఉంటాయి. కందికాయల టేస్ట్ మరో లెవెల్లో ఉంటుందన్నమాట. ఇలా కుక్కర్లో వేసేసి కొంచెం ఉప్పు వేసి కాసి నీళ్లు పోసి ఒక విజిల్ వేయించేయడమే. పూర్వం అయితే మట్టి కుండల్లోనూ మూత పెట్టేసి ఆవిరి మీద ఉడకబెట్టేవారన్నమాట. అంత బాగుండేవి టేస్టీగా. ఇవి కూడా చాలా బాగుంటాయి. కుక్కర్లో ఒక విజిల్ వేయించేస్తే బ్రహ్మాండంగా ఉంటాయి అన్నమాట. మరి నచ్చినాయా? నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇంతవరకు ఆదరిస్తున్న మీ అందరికీ కూడా పెద్దవారికి అయితే నమస్కరిస్తున్నాను, చిన్నపిల్లలకి అయితే ఆశీర్వదిస్తున్నాను. మరి ఇంతవరకు ఆదరిస్తున్న మీ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటా. త్రోట్ బాగాలేదు, త్రోట్ ఇన్ఫెక్షన్ వచ్చింది. ఇవి వాడబోసేసి శుభ్రంగా వాడేసేసి పట్టుకొచ్చి ఇక్కడ పెట్టాను అనమాట. ఒలిసి చూపిస్తాను చూడండి. నాకైతే ప్రాణం భలే లెగ్స్ వస్తుంది. ఇలాంటి చిన్న చిన్న తిళ్ళు, చిరుతిళ్ళు అంటారు వీటిని. చాలా తృప్తినిస్తుంది. కిలో బంగారానికి లేని తృప్తి ఈ చిన్న చిన్న చిరుతిళ్ళకుంటుంది, నమ్మాలి. అలా ఎంతమంది కనిపిస్తుందో కూడా ఒక లైక్ చేసి కామెంట్ ద్వారా తెలియపరచండి. నాకు బంగారం డబ్బు కంటే ఇలాంటి చిన్న చిన్న చిరుతిళ్ళకి గాడ్కి thanks చెప్తాను. పరమాత్మ మంచి ఫుడ్ ఇచ్చావు, thank you అని చెప్పేసి అనేక సార్లు చెప్తాను. Thank you Pavani, నువ్వు తెచ్చిచ్చినందుకు ఈ కందికాయలు చాలా చాలా thank you. కందిగింజలు చూసారా ఎంత బాగున్నాయో. మరి ఎక్కడైనా దొరికితే మీరు కూడా పట్టుకొచ్చేసి ఒక విజిల్ వేయించుకుని ఒలుసు తినేసి అనుభూతి ఎలా ఉందో చెప్పేయండి. నేనైతే ఇప్పుడు అనుభవించేస్తాను శుభ్రంగా ఒలుసుకుని కూర్చుని ఎవరితోటి మాట్లాడను. చిన్న పిల్లలా చక్కగా పేపర్ పక్కన పెట్టుకుని తుక్కు పేపర్ మీద వేస్తాను, గింజలు ఎప్పుడు అప్పుడు తినేస్తాను అన్నమాట. ఏంటి నచ్చినాయా? నచ్చితే మరి మీ ఫ్రెండ్స్కి బంధువులు షేర్ చేయండి, లైక్ చేయండి.